యేసు అనే పేరు పెట్టారంట. అలా కాబట్టి యేసు ప్రభు నిధనాన మనం కూడా అంగీకరించగలిగినాం. ఈ యొక్క నామాన్ని మనం ఒప్పుకోవటమే కాదు, కానీ పరలోకమందున్న వారు ఒప్పుకోవాల్సిందే, భూమి మీద మనం ఒప్పుకోవాల్సిందే, భూమి క్రింద ఉన్నటువంటి అనగా పాతాళములో ఉన్నటువంటి ఎవరైనా కానీ యేసు ప్రభు నామాన్ని ఒప్పుకోవాల్సిన వారుగానే ఉంటున్నారు. అందుకే కదా యేసు ప్రభుకు ఆ యొక్క ప్రధాన దూత అయినటువంటి లూసిఫర్ కూడా దేవుని నుంచి దూరం అయిపోయిన తర్వాత ఆయన అంటాడు, ప్రభువా, కొన్ని సందర్భాల్లో మనం వింటుంటాం, నాతో నీకేం పని, నీవు నజరేయుడివైన యేసువు కదా, నీవు గొప్పవాడవు కదా అని ఆయన గురించి సమస్తమును ఆయన పేరు నామాన్ని ఎరిగినటువంటి వారుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఇలాగను చూసుకుంటుంటే ఆయన యొక్క నామము మనము ఎరిగేటువంటి ధన్యతను దేవుడు మనకు దయచేశాడు. అలాగున ఆయన నామం మనకు అనుగ్రహించబడటం ద్వారా మన నా మోకాలు వంగే పరిస్థితిని దేవుడు మనకు అనుగ్రహించాడు. రెండోదిగా మన నాలుక ద్వారా యేసు ప్రభు అని ఒప్పుకునే పరిస్థితిని దేవుడు మనకి అనుగ్రహించాడు. ఒకప్పుడు చూసుకుంటే మన యొక్క పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటే యేసు ప్రభు అంటే ఎవరో తెలియని వారము, ఆయన నామాన్ని నోటి ద్వారా ఒప్పుకోలేని పరిస్థితి. ఇప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నట్టు మనమైతే ఒప్పుకుంటున్నాం, ఇంకా లోకంలో గమనించితే ఎంతోమంది యేసు ప్రభు వారి యొక్క నామాన్ని ఒప్పుకోలేకపోతున్నారు. ఆయన రక్షకుడు, ఆయన దేవుడు, ఆ నామాన్ని ఒప్పుకోలేక ఎంతోమంది ఉంటున్నారు. ప్రభు యొక్క కృపను బట్టి దేవుడు మనకి గొప్ప ధన్యతను దయచేశాడు. ఆ యొక్క నామాన్ని ఒప్పుకోవటాన్ని బట్టి దేవుని మహిమార్థము మనం జీవించడానికి, ఆయన స్తుతించడానికి దేవుడు తన యొక్క కృపను మనకి దయచేసి.